1వ తేదీ 6వ నెల 2025వ సంవత్సరం. ఇక మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయంటే, ముందుగా దిగుమతి చూసుకుంటే నిన్నటి కంటే పోల్చుకుంటే దిగుమతి 5% అయితే పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలు, ఎక్కువ కలర్లు ఉండే కాయలన్నీ, ఎక్కువ మెతుకులు, ఇవన్నీ 70, 80, 90, 100, 110 రూపాయల వరకు అయితే పలికింది. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు చూసుకుంటే 130 రూపాయల నుంచి 140, 150, 160, 170 రూపాయల వరకు అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 180 రూపాయల నుంచి 190, 200, 210 రూపాయల వరకు అయితే పలికింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ఒక్కొక్క మండీలో అక్కడక్కడ మాత్రమే టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఇంచుమించుగా చూసుకుంటే ఈరోజు కూడా నిన్న ధరలే వెళ్తున్నాయి. ఇది ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారమే, ఇంకా ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 250 రూపాయలు టాప్ రేటు మదనపల్లి మార్కెట్.